My dear friends, welcome to our channel Dare to Dream, Plan Your Success. A very good morning to all. ఒక ఆడపిల్ల హాస్పిటల్ చుట్టూ తిరగకుండా హాయిగా జీవించాలి అంటే ఈ పరిష్కారం తెలుసుకోండి. ఆమె బాధించబడేది కాదు, బాగుండే హక్కు ఉంది ఆమెకి. ఈ పరిష్కారం ఆమె జీవితానికి మార్గం కావచ్చు. పరిశుభ్రత కేవలం ఆరోగ్యానికి కాదు, ఆత్మగౌరవానికి కూడా. స్వచ్ఛత ఆమెకు ఒక అవసరం కాదు, అది ఆమె గౌరవాన్ని నిలబెట్టే సాధనం. ప్రతి అమ్మాయికి తల్లి, భార్య, స్నేహితురాలిగా ఈ పరిష్కారం ఒక వరం లాంటిది. ఆమె పాత్ర ఏదైనా కావచ్చు, కానీ ఆమె కోసం ఈ చిన్న మార్పే జీవితాన్ని ఊహించని మార్గంగా మార్చగలదు. అవగాహన లేకపోవడం వల్లే బాధపడుతున్న మహిళల కోసం ఇది ఒక మార్గదర్శి వీడియో. బాధకు పరిష్కారం జ్ఞానం. ఈ వీడియో అనేక మందికి మార్గాన్ని చూపించే ఒక దీపం లాంటిది. మీరు ప్రేమించే మహిళ జీవితం కోసం ఈ వీడియో చివరి నిమిషం వరకు తప్పక చూడండి. ఒకసారి ఆమె కోసమే చూడు. ప్రేమను పదాల్లో కాక పట్టుదలతో ఎలా చూపించాలో తెలుసుకో. మనం ఏదైనా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే అది ఒక ఆకారానికి మారుతుంది. ఎందరో మహిళల సందేశాలు, వ్యాఖ్యలు ఒక నూతన ప్రొడక్ట్ రూపంలో మన ముందుకు వచ్చేసింది. ప్రతి మహిళకు తెలిసిన కష్టాలు ఇవే. వేగంగా కదలాలంటే భయం, అసౌకర్యం లేదా మనసు లోపల ఎంతో రకమైన దిగులు, ఆత్మవిశ్వాసాన్ని తొలగించే పరిస్థితులు తనని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకే వెస్టీజ్ కంపెనీ ప్రతి ఒక్క మహిళ యొక్క శక్తిని తిరిగి పొందేలా ఒక ప్రత్యేకమైన ఉత్పత్తిని రూపొందించాల్సి వచ్చింది. మన దేశంలో నాప్కిన్స్ కంటే సబ్బులు చాలా ఎక్కువగా అమ్ముడుపోతున్నాయి. ఎందుకు? ఎందుకంటే చాలా మంది స్త్రీలు పీరియడ్స్ గురించి, మెన్స్ట్రేషన్ సైకిల్ గురించి మాట్లాడడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకే సబ్బులు వాడుతూ ఉంటారు. భారతదేశంలో ప్రతి ముగ్గురిలో ఒక మహిళ మాత్రమే నాప్కిన్లు వాడుతున్నారు. ప్రతి నెల పది కోట్లకు పైగా నాప్కిన్లు భారతదేశంలో అమ్ముడవుతున్నాయి. రాబోయే మూడేళ్లలో ఈ వినియోగం రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుత ఉత్పత్తుల్లో లోపాలేమున్నాయో తెలుసుకుందామా? డెబ్బై శాతం మహిళలకు ఈ సమస్యలు ఎదురవుతున్నాయి. చర్మం పొడిబారటము, లీకేజీ, సరైన ఫిట్ లేకపోవడం వంటివి ప్రస్తుతం ఉన్న నాప్కిన్స్ లో ఉన్నటువంటి ఇబ్బందులు. నిరుత్సాహం నుంచి నమ్మకానికి ఈ అరవై ఐదు శాతం మహిళలు మంచి ఎంపికల కోసం యాక్టివ్ గా వెతుకుతున్నారు. వారికి కావలసిన నాప్కిన్స్ లో ఉండవలసిన లక్షణాలు. యాభై ఎనిమిది శాతం మహిళలు నాప్కిన్ ధరించిన తర్వాత సరైన సౌకర్యము, సరైన గాలి మూమెంట్ కావాలని వెతుకుతున్నారు. యాభై ఒక్క శాతం మహిళలు దద్దురు లేకుండా ఉండాలని వెతుకుతున్నారు. ముప్పై మూడు శాతం మహిళలు ఎక్కువ శోషణ సామర్థ్యం అంటే లిక్విడ్ ని ఎక్కువగా పీల్చుకునేటువంటి నాప్కిన్ల కోసం వెతుకుతూ ఉన్నారు. వెస్టీజ్ కంపెనీ వీటన్నిటిని కూడా సాధికారతగా మార్చేటట్టుగా, ప్రతి ఒక్క మహిళ స్వాతంత్రంగా జీవించేటట్టుగా ప్రొడక్ట్స్ తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. ఒక మహిళ వ్యక్తిగత పరిశుభ్రత కోసం నెలకి సగటున ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు చేస్తుంది. వెస్టీజ్ కంపెనీలో ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ సాధించిన వారిలో మహిళలే యాభై శాతానికి పైగా ఉన్నారు. వారికి తొమ్మిది వేలకు విలువైన బడ్జెట్ ఉంది.
వారు కేవలం సంఖ్యలు కాదు, మార్పుకి నిదర్శనాలు. డ్యూ గార్డెన్ ఫ్లై మీ రోజువారీ నమ్మకం, ప్రతి భారతీయ మహిళ అవసరాల కోసం ప్రత్యేకంగా తయారైనది. సౌకర్యం, శ్రద్ధ మరియు నమ్మకంతో కూడుకున్నది Dew Garden Fly sanitary napkins. Dew Garden ఫ్లైతో Vestige company మహిళల్ని వినియోగదారులుగానే కాకుండా ఉద్యోగదాతలుగా కూడా సాధికారతవంతులుగా చేస్తుంది. మరి గ్రీన్ మరియు ఫ్లై అనే పదాలు ఎందుకు వాడుతున్నారు? గ్రీన్ అనే పదము తాజాదనము, ప్రకృతి స్థిరత్వానికి సంకేతం, స్వచ్ఛత మరియు మానసిక సంతోషాన్ని ప్రేరేపిస్తుంది. ఈ ఉత్పత్తి పర్యావరణ హితమైన మరియు సురక్షితమైనదిగా సూచించబడుతుంది. మరి ఫ్లై అనే పదాన్ని ఎందుకు వాడుతున్నారంటే డ్యూ గార్డెన్ ప్రకృతి యొక్క స్వచ్ఛమైన తాజాదనం మరియు తేమను ప్రేరణగా తీసుకుని సౌకర్యానికి సాంకేతికంగా ఉంటుంది. స్వేచ్ఛ, తేలికత మరియు నమ్మకాన్ని సూచిస్తుంది. ప్రతి మహిళ తన పీరియడ్ సమయంలో ఫీల్ అవ్వాల్సిన భావంగా ఫ్లై అనే పదాన్ని ఉచ్చరించడం జరిగింది. డ్యూ గార్డెన్ ఫ్లై అనేది కేవలం ఒక నాప్కిన్ కాదు, ఇది హైజీనిక్ యాంటీ బ్యాక్టీరియల్ నాప్కిన్లు. అధునాతన రక్షణ కోసం గ్రాఫిన్ ఆనియన్ చిప్ సాంకేతికత ఇందులో పొందుపరచబడింది. బ్యాక్టీరియా పెరుగుదలకు నిరోధిస్తుంది, వాసనను తొలగిస్తుంది, సరిగా పూర్తి రోజు తాజా భావన అనుభవిస్తారు. మెన్స్ట్రల్ క్రాంప్స్ ను తగ్గిస్తుంది, పీరియడ్ సమయంలో సౌకర్యం మరియు ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఇందులో ఉన్న ఎయిట్ లేయర్స్ ప్రొటెక్షన్ మృదువైన మరియు సౌకర్యవంత అనుభూతి కోసం కాటన్ సాఫ్ట్ టాప్ లేయర్, పక్కల నుంచి లీకేజ్ నివారించడానికి protective wings, anti bacterial top layers, graphene anion chip లో F I R technology, three sixty degrees rapid air laid paper leakage ని నిరోధిస్తుంది. అధిక అబ్జార్ప్షన్ ని సూపర్ అబ్జార్ప్షన్ పాలిమర్ సెంటర్, వాయు ప్రసరణకు సహాయపడే breathable bottom layer, non toxin glue పగలు మరియు రాత్రి రెండింటికి నిరంతర రక్షణ ఇస్తుంది. ఈ graphene ionic chip and I R technology గురించి తెలుసుకుందాం. గ్రాఫిన్ అనేది అత్యధిక అయాన్ మొబిలిటీ కలిగిన అత్యుత్తమ కండక్టివ్ మెటీరియల్. ఇది చర్మం కలుషితం అవ్వకుండా సహాయపడుతుంది. ఇది ఫార్ ఇన్ఫ్రారెడ్ రేస్ ఎఫ్ఐఆర్ ను విడుదల చేస్తుంది. ఇది సెల్ కార్యకలాపం మరియు మెటబాలిజాన్ని పెంచుతుంది. ఫార్ ఇన్ఫ్రారెడ్ ఎనర్జీ రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, మహిళల ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది మరియు మెన్స్ట్రువల్ డిస్కంఫర్ట్ ను తగ్గిస్తుంది. ఫార్ ఇన్ఫ్రారెడ్ అనేది సహజ శక్తి. వైద్య శాస్త్రవేత్తలు దీన్ని జన్మ ప్రకాశ తరంగంగా, బర్త్ లైట్ వేవ్ గా పిలుస్తూ ఉంటారు. ఆనియన్ అంటే ఏమిటి? ఆనియన్లు ప్రకృతిలోని హీలింగ్ అయాన్లు. ఇవి అడవులు, జలపాతాల్లో కనిపిస్తాయి. మనకు శక్తివంతమైన అనుభూతిని ఇస్తాయి. ఈ ఆనియన్ చిప్ ఉండటం వల్ల వాసన తొలగించబడుతుంది, బ్యాక్టీరియా నివారించబడతాయి, పరిశుభ్రతను కాపాడతాయి. అలాగే ఆక్సిజన్ ఉత్పత్తి చేయడానికి, మెన్స్ట్రువల్ క్రాంప్స్ తగ్గించడానికి ఉపయోగపడతాయి. డ్యూ గార్డెన్ ఫ్లై సౌకర్యం మరియు రక్షణ. రెగ్యులరీ శానిటరీ నాప్కిన్స్ లో బేసిక్ సాఫ్ట్ టాప్ లేయర్ ఉంటుంది. ఇది అలర్జీ మరియు అసౌకర్యాన్ని కలిగించవచ్చు. బేసిక్ సైడ్ వింగ్స్ అనేవి లీకేజీ కంట్రోల్ కేవలం ప్రాథమిక స్థాయిలోనే ఉండే అవకాశం ఉంది. సాధారణ అబ్జార్ప్షన్ మెటీరియల్ ఉంటుంది. ఇందులో హెవీ ఫ్లోకి ఇవి సరిపోకపోవచ్చు. పగలు మరియు రాత్రికి వేర్వేరుగా డిజైన్ చేస్తారు. డ్యూ గార్డెన్ ఫ్లై మాత్రం స్మూత్ ఇరిటేషన్ ను ఫ్రీ ఫీల్ కోసము కాటన్ సాఫ్ట్ టాప్ లేయర్ చేయబడింది. అలాగే మూడు వందల అరవై డిగ్రీల ఎయిర్ లైన్ పేపర్ తో protective wings side back leakage నివారిస్తుంది. ఇందులోని సూపర్ పాలిమర్ కోర్ అధిక అబ్జార్బెన్స్ ను నియంత్రిస్తుంది. అలాగే పగలు మరియు రాత్రి రెండింటికి కూడా ఈ ఒక్క ప్యాక్ సరిపోతుంది. రెగ్యులర్ శానిటరీ నాప్కిన్స్ లో యాంటీబయాటికల్ రక్షణ లేదు. తక్కువ వాయు ప్రసరణ, వేడి, తడి, ర్యాషెస్, ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. సాధారణ గ్లూ హానికరమైన రసాయనాలు ఉండవచ్చు మరియు వాసన నివారణ లక్షణాలు ఇందులో లేవు. కానీ డ్యూ గార్డెన్ ఫ్లైలో anti bacterial layers, graphene anion chip plus F I R technology, అలాగే వాయు ప్రసరణ బాటమ్ లేయర్ చెమట, ర్యాష్, ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. నాన్ టాక్సిక్ గ్లూ చర్మానికి సురక్షితం, దీర్ఘకాలిక వినియోగానికి అనుకూలంగా ఉంటుంది మరియు పరిశుభ్రత, తాజాదనం మరియు వాసనను నియంత్రిస్తుంది. సాధారణంగా ఉన్న మార్కెట్లో రెగ్యులర్ నాప్కిన్స్ కేవలం ఆరు నుంచి పన్నెండు రూపాయల రిటైల్ ప్రైస్ లోను, పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయల డైరెక్ట్ సెల్లింగ్ ప్రైస్ లోను ఉన్నాయి. డ్యూ గార్డెన్ ఫ్లై ధర పంతొమ్మిది రూపాయలు ప్రతి napkin. Vestige Dew Garden Fly napkins కొనడం వల్ల పివి మరియు బీవీలలో లాభాలు, సాధారణ నాప్కిన్లో లేని అధునాతన లక్షణాలు, వెస్టీజ్ యొక్క నమ్మకమైన బ్రాండ్ మద్దతు, నాణ్యమైన ఉత్పత్తి, విశ్వాసంతో ఇతరులకు సిఫార్సు చేయవచ్చు. సాధారణ నాప్కిన్ తోటి మరియు డ్యూ గార్డెన్ నాప్కిన్ తోటి పోలిక చూస్తే ఈ సాధారణ నాప్కిన్స్ లో మృదువైన చర్మ రక్షణ లేయర్ అనేది లేదు, మూడు వందల అరవై డిగ్రీల ఎయిర్ లేయర్డ్ వింగ్స్ లేవు, నాన్ టాక్సిక్ గ్లూ లేదు, అలాగే బ్రీదబుల్ బాటమ్, అలాగే graphene anion chip and F I R technology లేదు. పగలు మరియు రాత్రికి ఒకే ప్యాడ్ యూజ్ చేసుకోవడం, పీవీబీ వంటి లాభాలు ఇందులో లేవు. సగటు ధర పది నుంచి పన్నెండు రూపాయలు. ఫీచర్ ప్యాడ్స్ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. అలాగే డ్యూ గార్డెన్ ఫ్లై అనేది పంతొమ్మిది రూపాయలు ప్లస్ పీవీబీవీ అందించబడుతుంది. Join the fly movement. మీ జీవితం మార్చుకోండి, మీ విజయ కథను సృష్టించండి, మీ జీవితంలో ఇతరులకు స్ఫూర్తి ఇవ్వండి. మీ మొదటి పది ప్యాక్ ను ప్రారంభించండి. ఈ డ్యూ గార్డెన్ టెన్ ప్యాడ్స్ ఉన్నటువంటి ఒక ప్యాక్ ధర ఎంఆర్పి రెండు వందల డెబ్బై రూపాయలు, డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ కేవలం నూట తొంభై రూపాయలకి అందించబడుతుంది. ఆమె బాధను మీ బాధగా భావిస్తే ఇప్పుడు నీవే ముందడుగు వేయి. ఒకసారి ప్యాడ్స్ నీవే కొనిపెట్టు, ప్రేమను నీవే చూపించు. నీవు చెప్పే ఒక్క మాట, నీవు చేసే ఒక్క పని ఆమె మనసు సంతోషంతో నింపుతుంది. ఈ వీడియోని షేర్ చేసి ప్రతి భర్తకు గుర్తు చేద్దాం.